NIREEKSHANA NEWSకు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ప్రజల ఆరోగ్యాలను హరించి వేస్తున్న అంబర్ గుట్కా లాంటి మత్తు పదార్థాలను ఆహార భద్రత చట్టం 2006 సెక్షన్ 30 ప్రకారం అమ్మకూడదని కాంగ్రెస్ ప్రభుత్వం నిషేధం విధించినప్పటికీ చిన్న కిరాణా షాపు నుంచి మొదలుకొని పెద్ద పెద్ద గోదాముల వరకు గోదావరిఖనిలో యథేచ్ఛగా అమ్ముతున్న అధికారులు పట్టనట్టు వ్యవహరించడం సరికాదని, గుట్కా, అంబర్, పాన్ మసాలా అమ్ముతున్న డీలర్లపై, వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి మార్కాపురి సూర్య డిమాండ్ చేశారు. గోదావరిఖని భాస్కరరావు భవన్లో ఆదివారం జరిగిన ఏఐవైఎఫ్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో సూర్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ప్రభుత్వం జీవో ఇచ్చినప్పటికీ ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించాం అనే నెపంతో రాష్ట్ర హైకోర్టు నుండి స్టే తీసుకొచ్చిన కొంతమంది డీలర్లు స్టే ముగిసినా ఈ ఇల్లీగల్ దందాను కొనసాగిస్తున్నారని, చర్యలు తీసుకోవాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్, డ్రగ్ ఇన్స్పెక్టర్లు, అన్ని శాఖలు సహకరించడం సమంజసం కాదన్నారు. సదరు వ్యాపారులపై వెంటనే చర్యలు తీసుకోవడంతో పాటు ఆ దుకాణాలను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. పోలీస్ కమిషనర్ స్వయంగా దృష్టి సారించి పారిశ్రామిక ప్రాంతంలో గుట్కా, అంబర్, పాన్ మసాలా అమ్మకాలను నిలిపివేయడంతో పాటు డీలర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఏర్పాటు చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఆహార భద్రత చట్టం 2006 సెక్షన్ 30 సబ్ క్లాస్ 2A ప్రకారం గుట్కా, అంబార్, పాన్ మసాలా లాంటి పదార్థాలను తెలంగాణ రాష్ట్ర వ్యాపితంగా నిషేధం విధిస్తూ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. కానీ ఆ చట్టంలో ఉన్నటువంటి కొన్ని లొసుగులను ఈ గుట్కా మాఫియా దాన్ని అదనుగా తీసుకొని ఒక సంవత్సరం పాటు మేము ట్యాక్సులు కట్టినామని చెప్పి హైకోర్టు నుండి స్టే తీసుకురావడం జరిగింది. ఆ స్టే కూడా 2024లో పూర్తి అయినప్పటికి కూడా పెద్దపల్లి జిల్లా ప్రాంతంలో ముఖ్యంగా గోదావరి ఖనిలో గుట్కా, అంబార్, పాన్ మసాలా వ్యాపారాలు అప్పుడు ఎట్లా జరిగినాయో ఇప్పుడు కూడా అంతే విధంగా జరుగుతూ ఉన్నాయి. దానిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్లు కానీ పోలీసు శాఖ వారు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. పెద్దపల్లి జిల్లాతో పాటు పక్కనున్నటువంటి 2-3 జిల్లాలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్లే 3-4 జిల్లాలకు ఈ పాన్, గుట్కా, పాన్ మసాలాలు విరివిగా సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వరంగల్, సిద్దిపేట, హైదరాబాద్, భూపాలపల్లి లాంటి అనేక జిల్లాల్లో వీటిని పట్టుకొని కేసులు బుక్ చేస్తున్నప్పటికి కూడా గోదావరి ఖనిలో వాళ్ళని అసలు ముట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. మరి ఈ సంబంధిత శాఖ అధికారులు ముడుపులకు అమ్ముడు పోయిర్రా, లేకపోతే మీకు కళ్ళు కనబడతలేవా అని చెప్పి మేము ఏఐవైఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. గుట్కా, పాన్ మసాలా వెంటనే ఇక్కడ అమ్మకాలు నిలిపివేసే విధంగా రామగుండం పోలీస్ కమిషనర్ గారు చర్యలు తీసుకోవాలని, టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఈ అమ్మకాలపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడంతో పాటు సదరు డిస్ట్రిబ్యూటర్ పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి ఉన్నటువంటి గోదాములు రమేష్ నగర్, కళ్యాణ్ నగర్, ఊర్వశి థియేటర్ ముందున్నటువంటి గుట్కా, పాన్ మసాలా అంబార్ గోదాములను వెంటనే సీజ్ చేయాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారం రోజుల లోపల గోదావరిఖని ప్రాంతంలో ఈ అమ్మకాలపైన చర్యలు తీసుకోకపోతే ఏఐవైఎఫ్గా గోదాములపైన దాడులు చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంకా ఈ సమావేశంలో నగర కార్యదర్శి ఆసాల నవీన్, రణవేన్ సుధీర్ కుమార్, పోతరాజు నాగరాజు, బొడ్డుపల్లి నరేష్, సుమన్ తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.